వెల్కమ్ బ్యాక్ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో విచ్చలవిడిగా అసభ్య పోస్టులు పెడుతూ చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని కొంతమంది తీసుకొస్తూ ఉన్నారు ఎస్పెషల్లీ వ్యక్తులుగా కాకుండా వ్యవస్థలుగా చాలామంది ఇబ్బంది పెడుతూ ఉన్న పరిస్థితి సో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కూడా ఇంతకు ఇంతకుముందు నేను స్క్రీన్ మీద చూపించాను ఒకసారి మళ్ళీ స్క్రీన్ మీద చూపించండి సో పార్టీలకు అతీతంగా ఎవరు తప్పు చేసినా యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో చాలా క్లియర్గా చెప్పేశారు పీడీ యాక్ట్ నమోదు చేస్తాము అని చెప్పేసి సో ప్రొఫెసర్ నాగేశ్వర అప్పీల్ చేస్తూ ఉన్నారు మరి నా మీద అంటే ప్రొఫెసర్ గారి మీద జరుగుతోన్న ఈ సోషల్ దాడిని సోషల్ మీడియాలో జరుగుతోన్న ఈ అసభ్య పదజాలంతో పెడుతోన్న ఈ దాడిని మరి ఎవరు కంట్రోల్ చేస్తారు అని చెప్పేసి సో తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ఈ షో చూస్తూ మనకి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా కూడా రీసెంట్గా బాధ్యతలు చేపట్టిన పట్టాభి గారు పట్టాభి గారు నమస్కారం సో స్వచ్ఛాంధ్ర మీరు క్లీన్ చేయాల్సింది ఇంకా చాలా ఉంది ఎందుకంటే అంటే పర్టికులర్గా సార్ మీరు మాట్లాడారు పట్టాభి గారు నమస్కారం అండి పట్టాభి గారు ప్రతిసారి రియాక్ట్ అవుతున్నారు దాంట్లో నేనే చాలా మెసేజ్లు పెట్టాను వెరీ ప్రాంప్ట్ గా రియాక్ట్ అవుతాను నేను లైవ్ లో కూడా చాలాసార్లు చెప్పాను అభినందిస్తూ కూడా అందువల్ల కంప్లైంట్ పట్టాభితో కాదు కంప్లైంట్ తెలుగుదేశం పార్టీతో కూడా కాదు కంప్లైంట్ కొంతమంది టీడీపీ వ్యక్తులతో వారి పట్ల టీడీపీ నాయకత్వం ప్రభుత్వ నాయకత్వం ఎలా ఉండాలని అంటున్నాను తప్ప టీడీపీ సోషల్ మీడియాకు అనుబంధంగా ఉండేవారు లేదు కొంతమంది అభిమా పార్టీ వారు చేస్తున్న దాడిని నేను ప్రస్తావిస్తున్నా నాకేం పొలిటికల్ అటాక్ కాదు అందువల్ల పట్టాభి కంప్లైంట్ లేదు ఆయన పర్ఫెక్ట్ గా రియాక్ట్ అవుతున్నారు ప్రతిసారి నేను చెప్పాను కదా ఈవెన్ లోకేష్ గారు పాజిటివ్ రియాక్ట్ అయ్యారు టేక్ కేర్ అన్నారు వాళ్ళ టీం నుంచి కాంటాక్ట్ కూడా చేశారు సో ఐ అప్రిషియేట్ దట్ రెస్పాన్స్ పట్టాభిస్తున్నామో వివిధ రకాల హాస్మెంట్ ఇప్పుడు చేసిన వీటన్నిటి విశాఖ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చాలా వేదికలో ఉన్నారు పార్టీలకు అతీతంగా ఎవరు అటువంటి పనులు చేసినా కూడా ఖచ్చితంగా ఉంటాయి ఇవాళ మేమైతే మేము ఒక కార్యక్రమాన్ని ప్రారంభించామో ఇది రాజకీయ కష్ట సాధింపులో భాగంగా మేము చేయట్లేదండి ఏదైతే సోషల్ మీడియాలో కూడా చెత్త పిలుపుపోయిందో ఆ చెత్తను శుభ్రం చేసే పనిని ప్రారంభించారు కాబట్టి ఆ రకంగానే దీన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది కాకపోతే ఏంటంటే ఆ చెత్త ఎక్కువగా మనకి నిర్ణయం ఉన్న వరకు రాష్ట్రాన్ని పాలించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనపడతా ఉంది సో అందుకనేది వాళ్ళు ఏదో మాపై రాజకీయ కష్టం అంటా ఉన్నారు కానీ ఆ చెత్తను పెంచి పోషించింది వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎక్కువగా వాళ్ళు ఎఫెక్ట్ అవుతా ఉన్నారు కాకపోతే ఒక విషయం నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ప్రొఫెసర్ నాగేందర్ గారి విషయంగా కానీ ఎవరి విషయంగా గానీ ఎవరు సోషల్ మీడియా వేదికగా అసభ్యంగా పోస్టులు పెట్టి ఎవరిని అరాటమెంట్ గురి చేసినా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం ప్రొఫెసర్ గారిని కూడా నేను కోరుతున్నా కంప్లైంట్ ఇవ్వండి ఇమ్మీడియట్ గా దానిపైన యాక్షన్ తీసుకుంటాం లోకేష్ గారు కానీ సరువు నగారు కానీ దీనిలో విరక్గా ఉంటే ఇంకా చదువుకున్నారు మీరు ఒక కంప్లైంట్ ఫైల్ చేసి నా కూడా కమిషన్ అంతా కాదు నేను కూడా రోమస్ గారితో ఫాలో అవ్వ్ చేసి టీసీ గారితో ఫాలో చేసి ఇటువంటి ధరలు పాల్గొనటు వారిపైన యాక్షన్ చేసిన విధంగా నేను కూడా మా ఆలోచించుకోవడం విషయం మీకు పట్టాపీ గారు ఉదాహరణకి ఏంటి అంటే హైదరాబాద్ పోలీస్ స్టేషన్ సైబర్ క్రైమ్ దాంట్ వద్ద ఫైలే కాదు ఈవెన్ ఛార్జ్ షీట్ కూడా దాఖలై ఉంది సో మీకు అది కూడా నేను లోకేష్ గారి పంపించాను మీకు కూడా పంపిస్తాను సో కేసులు పెట్టాలి అనే మొదలు పెడితే కొన్ని వందల కేసులు పెట్టాల్సి వస్తుంది రోజు ఇది అసభ్య పోస్ట్లే కాదు చంపుతామని బెదిరిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రావా అని బెదిరిస్తున్నారు మా పార్టీ అధికారంలో ఉంది మీరు ప్రతి పోలీస్ స్టేషన్ తిప్పుతానరా నాగేశ్వర్ నేను థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తాను రా అని కూడా ఒకసారి యాక్షన్ ఇనిషియేట్ అయ్యియేట్ చేస్తే వస్తుంది అంటే ఇప్పుడు ఉన్నారు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల కాలంలో నా ఫ్యామిలీ మొత్తం నేనే కాదు నా భార్య నా బిదార్ నా ఎనిమిది సంవత్సరాలు నా కుమార్తెను కూడా వదిలిపెట్టాలి నా ఎనిమిది సంవత్సరాల కుమార్తె ఫోటోలు కూడా రాసినటువంటి పరిస్థితి గతంలో మనం చూసాం కుటుంబాలు ఇలాంటి వాళ్ళు రాజకీయ నాయకులుగా అలాంటి వాళ్ళే కాకుండా సామాన్య ప్రజలు కూడా దీని వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం తీసుకుంటాము దీన్ని ఖచ్చితంగా ఒక లాజికల్ ఎండీ తీసుకు మీరు ఏదైతే మీరు చెప్తా కంప్లైంట్ పాల్సి తెలంగాణలో పెట్టాలని అది కూడా ఇవ్వండి మన ఏపీ సరే ఇక్కడ ఈ మన ఏపీ పోలీసు సంబంధించిన మీరు ఫిర్యాదు చేయొచ్చు మీరు అది కూడా చేయండి ఖచ్చితంగా టార్గెట్ ఇది పార్టీలకి రాజకీయాలకు అతీతంగా మేము ఈ కార్యక్రమం చేసుకున్నాం ఒక పార్టీని టార్గెట్ చేసి చేసే కార్యక్రమం కాదు ఇది వ్యవస్థ బాగుపడాలన్న ఒక మంచి అంత పనిచేస్తున్నాం కాబట్టి పట్టాభి గారు పట్టాభి గారు మిమ్మల్ని అరెస్ట్ చేసిన తీరును బహిరంగంగా టీవీ విశ్లేషణలో ఖండించాను మీరు మాట్లాడిన ఆ అంశాలపైన అభ్యంతరాలు ఉన్నప్పుడు అది అలాంటి భాష వాడకూడదు మీ పైన వాడకూడదు మీరు వాడకూడదు అని ఓపెన్ గా చెప్పారు కానీ మీ కుటుంబాన్ని అరెస్ట్ చేసినప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసిన తీరు మీ ఇంటిపైకి వచ్చిన దాడిని తీరును కూడా ఆ రోజు ఓపెన్ గా ఖండించాం చంద్రబాబు నాయుడు సతీమణి గురించి అసెంబ్లీలో ప్రస్తావిస్తే చాలా తీవ్రంగా స్పందించాం లోకేష్ ను పప్పు అని సోషల్ మీడియా అటాక్ చేస్తే ఖండించాం పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ల గురించి జగన్ మాట్లాడితే ఖండించాను నేను ఇప్పటికీ ఇరవై ఏళ్ళుగా టీవీలో విశ్లేషిస్తున్నాను దయచేసి ఇప్పుడు మీరు అనేక అంశాల మీద మీరు చేసేటువంటి విశ్లేషణలు కానివ్వండి లేదంటే మీరు స్టే చేసి ప్రజలకు వార్తల విషయంలో ఎప్పుడు కూడా ఏ రోజు నెగిటివ్గా భావించలేదు ఇప్పుడు ఏదైనా విమర్శ అనేది నిర్మాణం ఆ రకంగా చేసేటువంటి పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రం మీకుంది ఇప్పుడు మంచి చేస్తే మంచిగా చెప్పాలి ఏదైనా అబ్జర్వ్ ఇది అబ్జర్వ్ జరుగుతుందని చెప్పాలి ఇలాంటి వ్యక్తులు ఉంటేనే మంచిది వ్యవస్థలు కూడా ఎందుకంటే అధికారంలో ఉన్నాం మీ ప్రభుత్వం విషయం ఇటువంటి వైపులు జరుగుతున్నాయి చేసుకుని అని చెప్పే వ్యవస్థలు ఉండాలి కదా కాబట్టి మీరు అది కంటిన్యూ చేయండి నిర్మాణాత్మకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మీరు చేయాల్సినటువంటి సలహా చేయండి గత ప్రభుత్వం లాగా కాదు వ్యతిరేకంగా మాట్లాడితే కేసులు పెట్టడం టూ ఫోర్ జీవనం వంతుల ప్రయత్నాలు అటువంటి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండవు ఇవాళ మీడియాకి జర్నలిస్టు కాకపోతే ఏదైనా విమర్శల నిర్మాణా ఉండాలి వాస్తవాలు లేకుండా కల్పించి మాట్లాడతాం మాత్రం మేము అందరినీ కోరుతా ఉన్నాం కానీ మీరు అసలు మాట్లాడకూడదు మీరు ప్రభుత్వాన్ని దర్శించకూడదు మీకు హక్కు లేదు ఇక్కడ అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగం ఇక్కడ అమలు కాదు మేము ఒక సొంత రాజ్యాంగాన్ని తయారు చేస్తుంది మేము పరిపాలిస్తాం అన్న కోపలు గతంలో ఏదైతే చూసామో వాళ్ళన్నిటికీ కూడా ముఖ్యం పాలసం జరిగింది కాబట్టి ఎలా కావాల్సి ఫ్రీడమ్ సార్ మాట్లాడచ్చు ప్రభుత్వాన్ని కూడా పట్టవి గారు ఫ్రీడమ్ అనేది ప్రభుత్వాలు దయా దాక్షిణ్యాలతో ఇచ్చేది కాదు మీరైనా ఎవరైనా

మీరు గత ప్రభుత్వము అలా చేసింది కనుక వాళ్ళ పదకొండు సీట్లు ఇచ్చారు ఇంక ఇందులో వేరే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఏముంటుంది ప్రజలకు ఎంత కోపం ఉంటే పదకొండు సీట్ల పరిమితం చేస్తారు దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు ఇష్యూ వల్ల ఇది టీడీపీ వర్సెస్ వైసీపీ కాదు ఇది నా మీరు కావాలంటే నా వీడియోలను వేల వీడియోలు ఉన్నాయి లక్షల గంటలు ఉన్నాయి మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బిగ్ డేటాను ఉపయోగించి నాగేశ్వర్ అనేవాడు ఏ వీడియోలోనే ఎవరి పైన పాలకులు తయారు చేసినటువంటి ముఠ ఎంత తెలుగు కావాలంటే వాళ్ళు ముక్కులు వేస్తూ వాళ్ళు చేస్తూ ఉంటారు అప్పుడు మా పార్టీ సంబంధం లేకపోయినా టీడీపీ పార్టీ సాంధిక పరిధిగా బయట వారితో ఇంప్రెషన్ జరిగే విధంగా ముఖ్య చేసుకుంటారు కాబట్టి ఆ పాలకులు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా తెలియాలి మా పార్టీ ముందు చేస్తున్నటువంటి అంటే మీరు ఒక తప్పు ఇంట్రెస్ట్ కల్పించడానికి కూడా గత ప్రభుత్వంలో వాళ్ళ కింద పనిచేసినటువంటి మతాలు పనిచేస్తుంటాయి బయటేమో లేదు ఖచ్చితంగా నిధులు జాల్సినటువంటి అవసరం ఉంది తెలుగుదేశం పార్టీలో అటువంటి సంస్కృతి ఎక్కువ లేదు అటువంటి సంస్కృతిని ప్రోత్సహించడం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కాబట్టి ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేస్తాం మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు ఎవరు వాళ్ళ అనుకుని నటిస్తా ఉన్నారు ఎవరు వాళ్ళకి ముఖ్యారు ఎవరు బయట ప్రపంచానికి ఇంకో విధంగా దాన్ని రాంగ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తే చాలా ఉన్నారు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ లో బయటకు రావాలి కాబట్టి ఇవి సార్ ఉంది గారు నేను మాట్లాడాలి మీరు నేను ఫోన్ చేస్తే చెప్పాను సో మళ్ళీ నేను మాట్లాడతాను పటాప్ గారు ఫైనల్ గా నా దగ్గర నుంచి ఒక క్వశ్చన్ పటాప్ గారు ఇప్పుడు ప్రొఫెసర్ గారికి భయం ఏమీ లేదు కానీ ఒక చిన్న అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ వస్తే ఆయన సేఫ్ అయినా నాగేశ్వర్ గారు అని చెప్పి ఎవరైనా ఏదైనా అటాక్ చేస్తే మీరు రవిశంకర్ గారు రవిశంకర్ గారు చెప్పండి మాకు మాకులు దాడులు వాటిపైన ఇంట్రెస్ట్ ఉంటుంటే అధికారంలోకి వచ్చిన మొదటి రోజు కొన్ని వందల మంది మీద దాడులు జరుగుతుండే ఇప్పుడు మా పైన జరిగినటువంటి దానికి ఎంతో మంది అధికార నాయకునే ప్రతీకారం తీసుకోవడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు కానీ చంద్రబాబు నాయుడు గారు అటువంటి ఏమీ జరగకుండా జరగనివ్వకుండా వద్దు ఇది మన సంస్కృతి కాదు మనం ఓర్పుతో సహనంతో ఉండాలి మన రాష్ట్ర అభివృద్ధి ప్రజా సంక్షేమే మనకు ముఖ్యం ఈ రాజ్యానికి మనం వెళితే అది ఎక్కడికి వెళుతున్నావు కూడా మనం ఊహించలేము వద్దని చెప్పి ఆయన చాలా గట్టిగా మా అందరినీ కట్టం చేశారు ఆ రకంగా అడిగితే మీరు చూశారు వాళ్ళు ఏ వైసీపీ నాయకులు ఇంటిపై దాడి లేదా లేదంటే వాళ్ళు ఏం లేదు కదా ఇప్పుడు వాళ్ళు చేసిన దానికి దాన్ని చాలా మంది చాలా మంచి ఏం చేస్తుంటే రాష్ట్రంలో ప్రశాంతంగా ఉంది ఇవాళ ప్రతిరోజు మనం ఏపీలో హెడ్లైన్ చేయడం వస్తూ ఉన్నాం ఒక టీసీఎస్ వైజాగ్ వచ్చింది లేదంటే ఒక మిస్టల్ స్టీల్ ప్లాంట్ వచ్చింది లేదంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి ఈ వారితో చూసుకున్నాం మనం లేదంటే రోడ్లు బాగుపడుతున్నాయి ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు ఇస్తూ ఉన్నారు పెన్షన్లు ఏదైనా ప్రోగ్రెసివ్ గా కన్స్ట్రక్టివ్ గా డెవలప్మెంట్ ఓరియంటెడ్ గా వెల్ఫేర్ ఓరియంటెడ్ గా మనం వార్తలు చూస్తున్నాం కానీ గత ప్రభుత్వం లాగా ఏదో డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్ పెట్టినందుకు వేధించారు లేదంటే కిరణ్ అనే వ్యక్తికి ఇతర దండాన్ని ప్రశ్నించినందుకు తిరుమల చేశారు పోలీస్ స్టేషన్ తో వారు అని ఇటువంటి వార్తలు ఏం చూడలేదు కదా కాబట్టి మీరు అక్కడ ధైర్యంగా అట్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడమే కాదు మీరు ధైర్యంగా ఏ అంశం పైన కూడా మీరు ఏదైనా తప్పు జరుగుతుంటే ఖచ్చితంగా మీరు విజయవాడలోనే మీరు ప్రెసిమెంట్ పెట్టి మాట్లాడచ్చు లేదా ఏదైనా గ్రౌండ్ టేబుల్ సమావేశాలు మాట్లాడచ్చు కాబట్టి మీకు అట్లాంటి భయాలు కొత్త నాగేశ్వర రెడ్డి గారు ఎఫ్ఐకి కూడా అట్లాంటి భయం అక్కర్లేదు రాక్షస పాలన ముగిసింది రాజ్యాంగం వాళ్ళు కల్పించినటువంటి హక్కుల్ని వాళ్ళు అమలు విధంగా వారు ఎటువంటి కార్యక్రమాలు అయినా చేయొచ్చు దానికి పూర్తి గ్యారెంటీ ఉంది కాబట్టి ఈ హక్కు ఈ హక్కు మీద మనం చచ్చు కూడా పెట్టాల్సిన అవసరం లేదు పట్టాభి మీరు చివరిగా మీరు పెళ్ళే ముందు ఒక్క మాట నేనేదో భయపడి ఈ మాట చెప్పడం లేదు ప్రజాక్షేత్రంలో పబ్లిక్ డొమైన్లో కనీసం కన్సిస్టెంట్గా వందలాది మంది వందల రోజులుగా జరుగుతున్న దాడి గనక చర్చ పెట్టాల్సి వచ్చింది అది కూడా అనేక సందర్భాల్లో చెప్పి చెప్పి ఈ చర్చ పెట్టాల్సి వచ్చింది భయపె ఎవరు భయపెట్టినా ఎవరు బెదిరించినా ఆంధ్రప్రదేశ్ రాకుండా ఉండే ప్రసక్తే లేదు మాట్లాడకుండా ఉంటే ప్రసక్తే లేదు దానికి భయపడదు అసలు మీద అసలు మీరు మాట చెప్పాల్సిన నాగకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు నెలల్లో ఎన్ని జిల్లాలకి సార్లు వెళ్ళారు ఎక్కడైనా ఆయనకి ఆటంకం కలిగిందా పూర్తి పోలీస్ బందోబస్తు ఇచ్చి మరి మీరు వెళ్ళండి ఎక్కడికైనా వెళ్ళండి అని పంపించాం కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారు అడుగు బయట వేస్తే ఆ బ్యాండకేతు రంటారు ఇంటి ఇంటి గేట్ గేట్ ని తాగుతో పెట్టేస్తారు ఆ అనే సెక్యూరిటీ లో ఉన్న వ్యక్తి సామేక అర్థంగా పోలీస్ పోహనాలు పెట్టి రోడ్డు పైన నడిపిస్తారు వాళ్ళే పడతారు దాని వల్ల ఐదు నెలల్లో జగన్ మోహన్ రెడ్డి గారు అనేక స్థిరాలు పరిగిస్తారు ఎక్కడైనా చిన్న సంఘటన జరిగినా

పట్టాభి గారు పట్టాభి గారు చంద్రబాబు నాయుడు ఇంటి మీద చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి జోగి రమేష్ నాయకత్వంలో దాడి జరిగినప్పుడు బహిరంగంగా ఖండించిన వ్యక్తిని మాట మీరు దయచేసి నాకు ఒక్క నిమిషం ఇస్తే నాయకులు మీరు అసలు ఆ రకమైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరమో లేదు సార్ మీ గురించి అందరు ప్రజలందరితో ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మందితో పాటు మాకు కూడా పూర్తి అవగాహన ఉంది మీరు ఎఫెక్టివ్ కాబట్టి మీరు నిర్మాణాత్మకంగా కన్స్ట్రక్టివ్ గా ఇప్పటి వరకు అనే రకంగా అయితే అనేక అంశాలను మాట్లాడుతూ వచ్చారు అదేవిధంగా ప్లీజ్ కంటిన్యూ సార్ మాకు మంచి సలహా సూచనలు ఇవ్వండి మీ ప్రతి నాలెడ్జ్ వాళ్ళు ఒక ప్రోగ్రామ్ మీరు ఈ రకంగా చేస్తే ఇంకా బాగుంటుంది లేదా ఇనిషియేటివ్ స్టార్ట్ చేయండి ఫ్రీ టు అడ్వైజర్స్ ఆల్సో తప్పనిసరిగా మీరు మీ రెస్పెక్ట్ పొలిటికల్ పార్టీస్ ఈ రెస్పెక్ట్ గవర్నమెంట్స్ కానీ మీరు అన్నారు పాజిబిలిటీ ముసుగు వేసుకొని వైసీపీ వాళ్ళు రావచ్చు ఆ పాసిబిలిటీ కూడా నేను కొద్దిపారాయడం లేదు అందుకే ఇవాళ షోలో పేరుతో సహా ఉదాహరణలతో సహా చెప్పాను వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కాదని మీరు కూడా అనలేదు మీరు అనలేరు నేను ఏది వెరిఫై చేసుకోకుండా మాట్లాడను ఖచ్చితంగా

ఏదో ఆంధ్రప్రదేశ్కు వెళ్ళలేక కాదు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే అలాంటి నలభై ఏళ్ళ నా ప్రజా జీవితంలో పాత్రికేయుడిగా శాసన మండలి సభ్యుడిగా అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తిగా విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తిగా ఇలాంటి ఏవి నాకు కొత్త కాదు కానీ ఎందుకు చేయాల్సి వస్తుంది ఇది అంటే ప్రభుత్వం ఒక మంచి పని చేస్తున్నామని చెప్తోంది ప్రభుత్వం ఒక క్లెయిమ్ చేస్తుంది అసెంబ్లీ సాక్షిగా అసభ్య పోస్టులు పెడితే పీడీ చట్టం ప్రయోగిస్తాము అని మరి ఈ ప్రభుత్వం ఈ మాట అన్నప్పుడు ప్రజాక్షేత్రంలో అడిగే హక్కు మాకుంటుంది అయ్యా మీరు అసభ్య పోస్టులు పెడితే పీడీ చట్టం అంటున్నారు కదా నేను పీడీ చట్టం కూడా పెట్టమని అనడం లేదు నేను నిజంగా పీడీ చట్టానికి అనుకూలం కాదు కానీ మీరు పెడతామంటున్నారు కదా మీరు ప్రివెంటివ్ డిటెన్షన్ పక్కకు పెట్టండి ప్రివెంటివ్ కాదు ఇది మరి మీరు ఒక తప్ నేరం ఇంత బహిరంగంగా జరుగుతుంటే దీన్ని తెలుగుదేశం పార్టీ అధికారికంగా నేను అందుకే చెప్పిన పేర్లతో సహా ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే చాలా సింపుల్గా దీన్ని కొట్టేస్తారు ఎందుకంటే ఇది వేరే వాళ్ళు ముసుకేసుకొని టీడీపీ వాళ్ళుగా పోస్టులు పెడుతున్నారు పాసిబిలిటీ కూడా ఉంది కాదని నేను అన్నాను సోషల్ మీడియాలో ఆ దుర్మార్గం కూడా జరుగుతోంది తమ ప్రత్యర్థి పార్టీకి నష్టం జరగాలని కొరకు ప్రత్యర్థి పార్టీ వాడు పెట్టినట్లుగా పోస్టులు పెడుతున్నారు ఆ దుర్మార్గం జరుగుతుంది ఇక్కడ జరుగుతుందో లేదో నాకు తెలియదు కానీ అందువల్ల దాన్ని కూడా ఎండగట్టడానికి బహిరంగంగా పేర్లతో సహా బహిరంగంగా ఉదాహరణలతో సహా చెప్పాను కేసులు పెట్టారా అంటే కేసులు కూడా పెట్టాము సో కే ఇది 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 ఇస్ ఆల్ లీగల్లీ డాక్యుమెంటెడ్ పబ్లిక్ డొమైన్లో ఉన్నది మీరు నాకు ఇప్పుడు మీరు చూపెట్టింది నాకు వాట్సాప్లో డైరెక్ట్ వచ్చిన మెసేజ్ కదా నేను ఫోన్ నెంబర్ కూడా లొకేషన్ పంపించాను ఫోన్ నెంబర్ కూడా పట్టాభికుడు పంపించాను ఫోన్ నెంబర్ కూడా ఒకే టీమ్ వాళ్ళు అడిగినా పంపించాను ఇదేం సీక్రెట్ కాదు డైరెక్ట్గా ఏదో రాంగ్ నెంబర్లో వచ్చింది కూడా కాదు సయాన వారి ఫోన్ నెంబర్ నుంచి వచ్చిన వాట్సాప్ మెసేజ్ ఫోన్ నెంబర్ ప్రైవసీ గనక ఆ గౌరవాన్ని ఇచ్చి ఫోన్ నెంబర్ బయట పెట్టలేదు కావాలంటే నేను ఫోన్ నెంబర్ కూడా చెప్పగలను నోటికి బట్ ఈ ధోరణి ఇది మంచిది కాదు ఆ వ్యక్తి గురించి కూడా నాకేం కోపం లేదు పాప ఆ వ్యక్తి ఏదో భావోద్వేగానికి లోనై పా పార్టీ పట్ల అభిమానంతో ఇలాంటి పనులు చేయవచ్చు అల్టిమేట్గా వాళ్ళే నష్టపోతారు ఇప్పుడు నష్టపోయేది ఎవరు ఆఖరికి చంద్రబాబు నాయుడు బాగానే ఉంటాడు లోకేష్ బాగానే ఉంటాడు పత్తాయి బాగానే ఉంటాడు ఈ అంగిల్లు చిప్పుకొని షర్ట్లు చింపుకునే కార్యకర్తలే నష్టపోతారు కేసులు వాళ్ళ మీదకి వస్తాయి కదా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసు ఇవాళ మేము యాక్ట్ చేస్తామని పట్టాపి ప్రామిస్ చేశాడు యాక్ట్ ఎవరి మీద చేస్తారు ఇలా పార్టీ కోసం ఏదో భావోద్వేగంతో పనులు వాళ్ళే కదా అందుకే నేను వాళ్ళను కూడా కేసులు పెట్టమని అడగడం లేదు కేసులు పెట్టలేక కాదు సుప్రీంకోర్టు దాకా పోలేక కాదు ఆ సామర్థ్యం లేక కాదు మిత్రులు లేక కాదు సుప్రీంకోర్టులో కూడా అనుభవం ఉన్న గొప్ప లాయర్లు నాకు మిత్రులుగా ఉన్నారు బట్ ఎందుకు పోము అంటే నాకు వ్యక్తుల మీద కోపం ఉండదు వ్యవస్థల్లో ఈ లోపాలను సరిదిద్దాలన్నదే కోరిక ఈవెన్ నాపై పోస్టులు పెట్టిన వారిపై కూడా నాకు వ్యక్తిగత కసి లేదు వ్యక్తిగత కోపం అంతకంటే లేదు నాకు నన్ను కనుక అడిగితే వాళ్ళని వదిలేయమని చెప్తాను వాళ్ళ మీద కేసు పెట్టమని కూడా చెప్పాను నేను ఇప్పుడు మీరు అన్నారు పట్టాభి గారు కేసులు పెట్టండి అని కేసులు ఎందుకు పెట్టలేదు అంటే వన్ ఆఫ్ ద రీజన్ కూడా అదే వారు ఆ సమయానికి ఏదో ఎమోషన్ గురై ఇవి పెడుతున్నారు ఇది మంచిది కాదు ఈ ట్రెండ్ను మనం వ్యతిరేకించాలి నాట్ ఇండివిజువల్ గాంధీ మహాత్ముడు అంటాడు ఒక వ్యక్తిలో ఉన్న నేరాన్ని వ్యతిరేకించాలి నేరస్తుని కాదు అని అందువల్ల ఇలా ఆ వ్యక్తి కూడా కొన్ని ప్రభావాలకు గురై పనిచేస్తున్నాడు కనుక ఆ ప్రభావాలను మనం వ్యతిరేకించాలి వ్యక్తుల్ని కాదు ఆ వ్యక్తి గుర్తించుకుంటే వాళ్ళు తప్పు జరిగింది పొరపాటు జరిగింది నేను ఇది చేయకూడదు అని మీకు ఉదాహరణ కూడా నేను మదీనాగూడలో ఒక ప్రైవేట్ కాలేజీలో డ్రైవర్గా పనిచేస్తాడు కల్వకృతి కుర్రోడు నాకు ఒకసారి ఫోన్ చేశాడు సార్ నేను బీజేపీ అభిమానిని ఆర్ఎస్ఎస్ అభిమానిని కొన్నేళ్లుగా మీ పైన ఘోరంగా పోస్టులు పెడుతున్నారు సార్ ఖండిస్తూ నేను రియలైజ్ అయ్యాను సార్ తప్పది మా ఆర్ఎస్ఎస్లో కూడా అంగీకరించారు సార్ నాకు ఇది చాలా పొరపాటు ఇక్కడ నుంచి నేను పెట్టను నన్ను క్షమించండి సార్ అని ఫోన్ పే చేశాడు నేను అన్న దానికి ఏముందయ్యా నువ్వు రియలైజ్ అయితే చాలు అందుకని లేదు సార్ మీరు మిమ్మల్ని కలిసి నేను పర్సనల్గా క్షమాపణలు కోరుకుంటాను సార్ ఎందుకంటే మీ అభిప్రాయాలు నాకు నచ్చకపోతే నేను ఇక నుంచి ప్రశ్నిస్తాను కానీ ఇలా పోస్టులు పెట్టాను ప్రశ్నించే నీకు ఉందయ్యా ఖచ్చితంగా విత్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్ యూ కెన్ కౌంటర్ మీ కానీ ఇలా కరెక్టే సార్ హైదరాబాద్కు చెందిన ఒక తెలుగుదేశం అభిమాను నాకు పోస్ట్ పెట్టాడు అద్భుతంగా మెయిల్ చేశాడు ముప్పై మూడేళ్ళ పిల్లాడు చాలా అద్భుతంగా మెయిల్ చేశాడు సార్ మీరు నేను చంద్రబాబు నాయుడు అభిమానిని నేను హైదరాబాద్లో హైదరాబాద్ లో పనిచేస్తుంటాను సో మీ రెగ్యులర్గా మీ వీడియోలు చూస్తుంటాను అనేక అంశాల్లో మా వా మా వారికి కూడా మీరు మీరు చేసే విమర్శలు నిజంగా వాళ్ళు ఉపయోగించుకుంటే పది కాలాల పాటు అధికారంలో ఉండడానికి ఉపయోగపడుతుంది వి రెస్పెక్ట్ సార్ ఆర్ విత్ సార్ అని పోస్ట్ పెట్టారు అందువల్ల తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు కొన్ని వేల మంది వందల మంది నా పోస్ట్ పెడుతున్నారు మెసేజ్ పెడుతుంటారు అందువల్ల పార్టీ పేరు అనడం లేదు కొంతమంది వ్యక్తులను కూడా అనడం లేదు ఇప్పుడు మీరు చూపెట్టిన వ్యక్తులు కూడా నాకు నాకు పర్సనల్గా ఏమి లేదు అందుకని నేను వల్ల మీరు కేసు పెట్టలేదు నాకు వాట్సాప్ మెసేజ్ వచ్చి కొన్ని నెల నెల రోజులు రెండు నెలలైనా నేను కేసు పెట్టలేదు కదా ఎందుకంటే పాపం పర్సనల్ గా మనం అటాక్ చేయడం వల్ల ఉపయోగం ఉండదు ఈ ట్రెండ్ మంచిది కాదు ఈ ట్రెండ్ మాకు అధికారం ఉంది మేము ఏమైనా చేస్తాం మమ్మల్ని మాత్రం ఏమనొద్దు మేము మాత్రం అంటాం ఈ ధోరణి తెలుగుదేశం పార్టీ కనుక నియంత్రించుకుంటే ఆ పార్టీకి లాభం ఇట్ టు చంద్రబాబు నాయుడు సో వాళ్ళ ఇష్టం అది వాళ్ళు వాళ్ళు దీన్ని కంటిన్యూ చేయించితే ఉపేక్షిస్తే వారికే నష్టం లేదు ఇకనైనా ఈ ధోరణి మా పార్టీ వాళ్ళైనా నాగేశ్వర పైన కాదు ఎవరిపైన పెట్టకూడదు అంటే ఓకే ఫైన్ విల్ టేక్ ఇట్ విల్ అప్రిషియేట్ ఇట్ కేసులు ఇవి పోలీస్ స్టేషన్ ఇది కాదు కదా